హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే ఇక అంబటి రాంబాబుకు మరో బిగ్ షాక్, ఇక మరో కేసు నమోదు అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక మాజీ మంత్రి వైసీపీ నాయకుడు అంబటి రాంబాబుకు బిగ్ షాక్ తగిలింది. సత్తెనపల్లి గ్రామీణ పోలీసులు ఆయనకు నోటీసులు జారీ చేశారు. మాజీ సీఎం వైఎస్ జగన్ గత నెల జూన్ 18వ తారీఖున పల్నాడు జిల్లా రెంటపాళ్ల పర్యటన సమయంలో అంబటి రాంబాబు నిబంధనలు ఉల్లంఘించారన్న ఆరోపణల నేపథ్యంలో ఆయనపై పోలీసులు కేసు నమోదు చేశారు. ఇక ఈ క్రమంలోనే జూలై 21న విచారణకు హాజరు కావాలని నోటీసుల్లో తెలిపారు. ఇదిలా ఉంటే గతంలో కూడా సత్తెనపల్లి పట్టణ పోలీసు స్టేషన్లో అంబటిపై కేసు నమోదు కాగా తాజాగా సత్తెనపల్లి గ్రామీణ పోలీస్ స్టేషన్లో మరో కేసు ఫైల్ అయింది. ఈ కేసులో మాజీ మంత్రి విడుదల రజనీతో పాటు మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలతో సహా జిల్లా నాయకులు కూడా ఉన్నారు. ఇలా మొత్తం 118 మందిపై పోలీసులు కేసు నమోదు చేయగా ఇప్పటికే పలువురిని విచారించారు.